రిమాండ్కి పెట్టమనే నేను అడిగాను అది కూడా స్మూత్గానే అడిగాను వాళ్ళు పెడతామన్నారు తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం ఎప్పుడైతే చిటికన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరని ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో ఆంధ్ర సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాం తిరగబట్టం అంటే నేను దాడి చేయాలి కుచ్చిలో కూర్చునే ఉన్నా రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు అయినా నేనే కుర్చీలో కూర్చునే మాట్లాడా కుర్చీలో కూర్చునే మాట్లాడా ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావానే మాట్లాడాను నన్నేం ఉరేయలేవు నువ్వు సుబ్బన్ నువ్వు నువ్వు సుబ్బను ఉరేయలేవా అని చెప్పాను అతను ఐపిచ్చులో మాట్లాడాడు నేను ఐపిచ్చులో అని మాట్లాడాను మేము ప్రజా జీవితంలో పాతికేళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు రోడ్డు అనేసార్లు కంప్లైంట్లకి వెళ్ళాం గ్రీవెన్స్లకు వెళ్ళాం చెప్పిన మీకు కలపడితే అడగండి నాని పోలీసుల మీద దాడులు చేసేవాడా స్టేషన్కి వచ్చి ముద్దాయిని వదలమంటాడా అడగండి మంది ఆఫీసర్లు ఉన్నారు ఇంకా డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు నేను అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు చట్టం తెలిసినవాడిని విచక్షణ తెలిసినవాడిని నేను మీ నేను కేసు నా మీద ఇప్పుడు పోలంద కేసులు ఉన్నాయి రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి నేనేం నేరం చేయలే నాకేం తప్పు వ్యాపారాలు లేవు నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు నేనేం కూనీలు చేయను మటర్లు చేయను రౌడీజం చేయను అవమానిస్తే తిరగబడతాను మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజర్వ్ గారి చేతిలో ఫోన్ పెట్టాడు వస్తా ఆయన మీడియాను తెచ్చుకున్నాడు మాట్లాడాడు టచ్ కొట్టేట్టు మాట్లాడు ఆయన లేడు ఆయన లేడు మేము వెళ్ళిన నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి ఈ స్టేజ్ చిల్లబుడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటా నేను వెళ్ళా మాట్లాడుకుంటా మీరు చర్యలు తీసుకోండి తప్పి మీ వాళ్ళు చెప్ మీ వాళ్ళు చాడీ లేని చర్యలు తీసుకోండి వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి తప్పేం లేదు కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి నేనైతే సుబ్బన్ని వదల మరొకసారి చెప్తాను సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు నేను తీసుకెళ్తానని అడగలేదు ఇది అసత్యం తొందరగా రిమాండ్కి పెట్టండి రేపు పెళ్ళి ఉంది పేటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను గట్టి చెప్పాను చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారు భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు కావాలని మాట్లాడినట్టున్నాడు మీరు యాక్షన్ యాక్షన్ తీసుకోండి వాస్తవాలను మాత్రం చూసుకోండి ఆమె చర్యలు కడ చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను నేను కూడా అన్నాను కేసు కేసు కడితే ఏం చేస్తాం అరెస్ట్ అవుతాం లోపలికి వెళ్తాం వీలు తీసుకొస్తాం దాని గురించి న్యాయరక్షణ న్యాయరక్షణకు వెళ్తాం కదా అయితే మరి ఒకసారి చెప్తున్నాం ఒక మంచి ఆఫీసర్గా కొత్త కుర్ర అంటే యంగ్ ఐపిఎస్ ఆఫీసర్గా వాళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను